ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీగా తగ్గిన వీటి ధరలు నేటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే తెలిపోదామండి. నవరాత్రి తొలి రోజు అనగా సెప్టెంబర్ 22 నుంచి చాలా ఉత్పత్తులపైన ధరలు అయితే తగ్గనున్నాయన్నమాట. సో ఇక ముఖ్యంగా అయితే జిఎస్టీ కౌన్సిల్ తీసుకున్నటువంటి కీలక నిర్ణయాల కారణంగా కొన్ని లగ్జరీ వస్తువులు, పొగాకు ఉత్పత్తులు, ఆల్కహాల్ పైన భారీగా జిఎస్టీ అయితే అమలులోకి అయితే వచ్చిందనమాట. సో ఇక భాగంగా లగ్జరీ వస్తువులు, ఆల్కహాల్, పొగాకు ఉత్పత్తులపై 40% వసూలు చేయడంతో ఇక పరిహార సెస్ విధానాన్ని పూర్తిగా తొలగించిన తర్వాత త్వరలోనే వాటి ధరలు అయితే 40% జీఎస్టీ స్లాబ్ ఎవరి మీద ప్రభావం చూపుతుందంటే ఇటీవల జీఎస్టీ కౌన్సిల్ తీసుకున్న నిర్ణయాలు ఈ కొత్త 40% ట్యాక్స్లు స్లాబ్లు ముఖ్యంగా లగ్జరీ వస్తువులు, ఫ్యాన్సీ వాహనాలు, సిగరెట్లు, గుట్కాలు వంటి సీన్ గూడ్స్ వర్తించనుందన్నమాట. అదేవిధంగా సెప్టెంబర్ 22 నుంచి 40% జీఎస్టీ వర్తించే వస్తువులు ఇందులో వచ్చేసి ఎయిర్టెడ్ వాటర్ కావచ్చు, అదేవిధంగా కార్బోనేటెడ్ డ్రింక్స్ కావచ్చు, కెఫిన్ కలిగిన పానీయాలు, మద్యం రహిత ఆ flavour drinks, soft drinks, energy, 1200 CC bike ఏదైతే ఇంజన్ సామర్థ్యం గల కార్లు కావచ్చు, ఇక అదేవిధంగా 4000 ఎంఎం కంటే పొడవైన కార్లు, అదేవిధంగా 350 సీసీ పై ఇంజన్ సామర్థ్యం గల మోటార్ సైకిళ్ళు, వ్యక్తిగత వినియోగాన్ని. సో ఏవేవి తగ్గుతున్నాయి ఏందనేది చూసుకున్నట్లయితే 5% మార్పు రేట్ లేదు, కానీ ఇక్కడ వచ్చేసి మనకు 200 అంటే 2500 కంటే తక్కువ విలువైన ఉన్న వస్తువులను ఏదైతే దుస్తుల ఉప పరికరాలు కావచ్చు, అదేవిధంగా ఇవన్నీ కూడా 5% అంటే ఇక 2500 కంటే తక్కువ విలువ ఉన్నటువంటి కాటన్ క్విల్ట్స్ కావచ్చు, ఇతర టెక్స్టైల్ వస్తువులు 2500 రూపాయల కంటే తక్కువ. అదేవిధంగా 18 నుంచి 0 శాతానికి తగ్గించబడిన వస్తువులు అంటే వీటి రేట్లు అన్నమాట. సైనిక ఉపకరణాలు, ఇక అదేవిధంగా బ్యాటరీలు, సముద్ర ఆయుధాలు కావచ్చు, 12 నుంచి 0%కి తగ్గించాయి. యుహెచ్డి మిల్క్, చీజ్ ప్యాక్ చేసినవి, అదేవిధంగా పిజ్జా, బ్రెడ్ కావచ్చు, కాక్రా కావచ్చు, చపాతీ, రోటీ, కొన్ని ఔషధాలకు సంబంధించి ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. నోట్బుక్స్ సంబంధించి ఎక్సర్సైజ్ బుక్స్ కావచ్చు, పెన్సిల్ షార్ప్నర్స్ కావచ్చు, క్రయాన్స్ కావచ్చు, 12% నుంచి 5% తగ్గించబడిన వస్తువులు. So condense milk, butter, ghee కావచ్చు, చీజ్ అయితే ఉంది. అండ్ అదేవిధంగా 2500 కంటే తక్కువ విలువ ఉన్నటువంటి ఫుట్ వేర్ అయితే ఉన్నాయి. కాటన్ జూట్ హ్యాండిల్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. వుడ్ రతన్ బాంబు ఫర్నిచర్, అదేవిధంగా కిరోసిన్ స్టవ్, లాంతర్, అదేవిధంగా సీవింగ్ మిషన్లు అయితే ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్, బాదం, హజిల్ నట్స్, పిస్తా మొదలైనవి అయితే ఉన్నాయన్నమాట. టెండర్ కొబ్బరి నీరు అయితే ఉంది. అదేవిధంగా నామ్కిన్, అదేవిధంగా డయాబెటిక్ ఫుడ్ అయితే ఉన్నాయి. వ్యవసాయ యంత్రాలు, అదేవిధంగా సౌర శక్తి పరికరాలు అయితే ఉన్నాయన్నమాట. 18% నుంచి 5 శాతానికి తగ్గించబడినటువంటి వస్తువులు టాల్కామ్ పౌడర్, అదేవిధంగా షాంపూ, హెయిర్ ఆయిల్ కావచ్చు, టూత్ పేస్ట్, షుగరు, అదేవిధంగా కన్స్ట్రక్షనరీ మిస్ట్రీ కావచ్చు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మనకు చాక్లెట్స్, Cakes, biscuits, coffee, tea, extra ice cream, mineral waters 28% నుంచి 18% తగ్గించబడిన వస్తువులు ఇవన్నీ తగ్గుతాయి అన్నమాట. ఎయిర్ కండిషన్లు, డిష్ వాషింగ్ మిషన్లు, అదేవిధంగా టెలివిజన్ సెట్లు, అదేవిధంగా సెటప్ బాక్సులు అయితే ఉన్నాయి. 1200 సీసీ కంటే తక్కువ ఇంజన్ సామర్థ్యం ఉన్న పెట్రోల్ బంకులు, ఎల్పిజి, సిఎన్జి వాహనాలు, 1500 కంటే సీసీ తక్కువ ఇంజన్ సామర్థ్యం ఉన్న డీజిల్ వాహనాలు, బస్సులు ఇవన్నీ కూడా. ఇక 5 నుంచి 18 శాతానికి పెరిగేవి అయితే ఇవన్నీ అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే ఇవన్నీ కూడా అమల్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట.